Hello everyone, ఎలా ఉన్నారండి అందరూ? మనలో చాలామందికి బీట్రూట్ నచ్చదు కదా, కానీ అది చాలా మంచిది హెల్త్కి. సో అలా బీట్రూట్ అంటే ఎవరికైతే నచ్చదో వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి కర్రీ. నేను ఇవాళ మీతో షేర్ చేయబోయే వీడియో బీట్రూట్ కర్రీ అనమాట. అండ్ ఇది సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరికైతే బీట్రూట్ నచ్చదో వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా తింటారు మీరు. అండ్ అందరూ ఈ మధ్య బీట్రూట్ జ్యూస్ తాగుతున్నారు కదా, నాకైతే అసలు నచ్చదు. సో ఇలా నేను కర్రీ చేసుకొని తింటాను. అండ్ దీనివల్ల మనకి బ్లడ్ కూడా బాగా వస్తుంది అంటారు. లాస్ట్ టైం నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ సజెస్ట్ చేశారు నాకు బీట్రూట్ తినమని. అప్పటి నుంచి ఖచ్చితంగా వారానికి 2 సార్లు కంపల్సరీగా తింటాను.
సో
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా వీడియోస్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే ఫర్దర్గా నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్స్ అనేవి మీ దాకా వస్తాయి. ఈ బీట్రూట్ కర్రీ కోసం మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో కొంచెం తక్కువ వేసుకొని ఆయిల్ తక్కువ వేసుకొని కూర చేసుకుంటే కొంచెం మనకి మాడినట్టు అవుతుంది, మాడు వాసన లాగా వస్తుంది. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి.
మళ్ళీ
మళ్ళీ మనం సపరేట్గా కారం వేయము, ఈ పచ్చిమిర్చితోనే కారం వస్తుంది మనకి. అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాక ఆనియన్స్ బాగా వేగాక పసుపు, ఉప్పు రెండు యాడ్ చేయాలి. అండ్ మనం బీట్రూట్ని కొంతమంది ముక్కలు చేసి కూర చేస్తారు కదా, అట్లా కాకుండా ఇట్లా తురిమి కూర చేసుకొని చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాక మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఏదైతే ఉందో ఆ గ్రేట్ చేసిన బీట్రూట్ అనేది ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. బీట్రూట్ వేసిన తర్వాత ఒక్క వెల్లుల్లిపాయని ఒకటి కానీ రెండు కానీ కచ్చాపచ్చగా దంచి యాడ్ చేసి లిడ్ పెట్టేసేయాలి.
కోవాలి.
మనం వెల్లుల్లిపాయ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బీట్రూట్కి చాలా బాగా పడుతుంది. If in case ఎవరికైనా ఇష్టం లేదు అంటే కూర మొత్తం ఉడికిన తర్వాత వెల్లుల్లిపాయలు తీసి పడేసుకోవచ్చు. ఒక 3 to 5 మినిట్స్లో సిమ్లో పెట్టి మంచిగా కూరని వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కూర రెడీ అయిపోయింది. సో చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching.